Welcome to our channel. అతి త్వరలో ఈ రాశుల వారి యొక్క పంట పండబోతూ ఉంది. సౌమ్య రాజయోగంతో ఈ రాశుల వారికి డెబ్బై డబ్బు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధుడు మిథున రాశిలో ప్రవేశించాడు. భద్ర మహాపురుష యోగం, సౌమ్య రాజయోగం ఏర్పడ్డాయి. ఈ కాలంలో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిర్దిష్ట సమయంలో ప్రవేశం చేస్తూ ఉంటాయి. ఈ గ్రహాలు రాశులు మారినప్పుడు అదే రాశిలో ఒకే రాశిలో రెండు లేదా అంతకంటే ఎక్కువ గ్రహాల కలయిక జరిగినప్పుడు కొన్ని శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి సౌమ్య రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. ఏ రాశుల వారికి యొక్క యోగం ఏర్పడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి బుధుడు మీద మూడో స్థానం నుంచి సంచారం చేస్తాడు. శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక రంగాల్లో మీకు పురోగతి లభిస్తుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. విదేశీ కంపెనీల్లో పనిచేసే వారికి కూడా విజయం వరిస్తుంది. వృషభ రాశి వారు. ఈ రాశి నుంచి బుధుడు రెండవ స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు. బుధుడి ప్రభావం ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మంచి లాభాలు ఇస్తుంది. మీ సంపద పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇల్లు లేదా వాహనం కొనుగోలు కొనాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రసంగ నైపుణ్యాల సాయంతో క్లిష్ట పరిస్థితులు సులభంగా నియంత్రిస్తారు. స్టాక్ మార్కెట్ లేదా ట్రేడింగ్ రంగం వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మిథున రాశివారు. ఈ రాశి వారికి కూడా అనేక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. సమాజంలో మీకు గౌరవం, బాధ్యతలు పెరుగుతాయి. మీరు ప్రభుత్వ సేవలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. మీ పిల్లల బాధ్యతలు నెరవేరుతాయి. కొత్త దంపతులకు సంతానం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ సామాజిక స్థాయి పెరుగుతుంది. ఉద్యోగులు ప్రణాళికలు గోప్యంగా ఉంచి పనులు కొనసాగిస్తారు. కర్కాటక రాశివారు. ఈ రాశి నుంచి బుధుడు పన్నెండవ స్థానం నుంచి రవాణా చేస్తాడు. మీరు ఊహించిన అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేస్తారు. చేసిన కొన్ని లాభాలు రాకపోవచ్చు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు. ఈ రాశి వారికి బుధుడు పదకొండవ స్థానం నుంచి సంచారం చేస్తాడు. ఈ కాలంలో ఏదైనా ఒప్పందంపై సంతకం చేయాల్సి వచ్చినా లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే సమయం అనుకూలంగా ఉంటుంది. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి పనులు పూర్తవుతాయి. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ పిల్లల బాధ్యత కూడా పెరుగుతుంది. కన్యా రాశివారు. కన్యరాశి వారికి కూడా బుధుడు పదో స్థానం రవాణా. ఈ సమయంలో మీకు వ్యాపారంలో అనేక రంగాల్లో మంచి మార్పులు రాబోతూ ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు అనుకున్న నిర్ణయాలు ప్రశంసలు దక్కుతారు. మీరు స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకున్నప్పటికీ కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. లగ్జరీ వస్తువులకు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. తులారాశి వారు. ఈ రాశి వారికి కూడా బుధుడు తొమ్మిదో స్థానంలో రవాణా చేయడం వల్ల మరోవైపు సౌమ్య రాజయోగము మీ ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు పదోన్నతి, గౌరవం కూడా పెరుగుతుంది. విదేశీ కంపెనీ నుంచి కొన్ని లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశివారు. ఈ రాశి నుంచి బుధుడు ఎనిమిదో స్థానం నుంచి రవాణా చేస్తాడు. ఈ కాలంలో మీ ఆరోగ్యపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదుర్ప ఏర్పడుతూ ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో మానసిక అశాంతికి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కాలంలో మీ వివాదాత్మక విషయాలను కోర్టు బయటే పరిష్కరించాలి. ఏదైనా కొత్త ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు నిబంధనల షరతులు జాగ్రత్తగా తనిఖీ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.